దేశవ్యాప్తంగా పోలీసు వ్యవస్థను పూర్తిగా ఆధునికీకరిస్తున్నామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా చెప్పారు. ఇప్పటికే సీసీటీవీ కెమెరాలు, కంట్రోల్ రూములు, కమాండ్ సెంటర్లు, పీసీఆర్లు, ఎఫ్ఎస్ఎల్ యూనిట్ల వంటి సదుపాయాలు పోలీసులకు అందుబాటులోకి వచ్చినట్లు వివరించారు. ఆధునికీకరణ ఫలితాలు ఉత్తరప్రదేశ్లో కనిపిస్తున్నాయని తెలిపారు. ఉత్తరప్రదేశ్ చరిత్రలోనే అత్యధికంగా పోలీసు శాఖలో ఉద్యోగాలు పొందిన అరవై వేల మందికి లక్నోలో నిర్వహించిన కార్యక్రమంలో సీఎం యోగి ఆదిత్యనాథ్తో కలిసి నియామక పత్రాలు అందించారు. పోలీసు నియామకాలను సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి పారదర్శకంగా చేపట్టినట్లు అమిత్ షా పేర్కొన్నారు. దేశంలోని పదకొండు రాష్ట్రాల్లో విస్తరించిన నక్సలిజాన్ని మూడు జిల్లాలకు పరిమితం చేశామన్న ఆయన వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి నాటికి పూర్తిగా రూపుమా రూపుమాపుతామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన మూడు చట్టాల ద్వారా ప్రజలకు సత్వర న్యాయం లభిస్తుందని హోంమంత్రి చెప్పారు.